హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చక్రాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. చక్రాల్లో కావాల్సిన పదార్థాలు వాము, ఉప్పు, కారం. కేజీ బియ్యానికి పావు కేజీ పచ్చిపప్పు తీసుకొని మరపట్టించుకోవాలి. రెండు కలిపి మరపట్టించిన తర్వాత దానిలో ఉప్పు, కారం, వాము వేసి తగినన్ని నీళ్లు పోసి ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసిన తర్వాత దాన్ని ముద్దలాగా వచ్చేటప్పుడు తగినన్ని నీళ్ళు పోసి కలుపుకోవాలి. సరిపడా నీళ్లు పోసి ఉండలు లేకుండా, పొడిపిండి లేకుండా కలుపుకోవాలన్నమాట. చక్రాలకి పొడిపిండి ఉంటే చక్రాలు ఒత్తిన తర్వాత పేలుతాయి. అందుకని చెప్పి పొడిపిండి లేకుండా నిదానంగా అంతా కలిసేటట్టు తగినన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. ముద్దలాగా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక చక్రాల గిద్దల్లో పెట్టి ఒత్తుకోవాలి. అలా తయారైన దాన్ని పిండిని నీట్గా చేతికి అంటుకోకుండా అలా గట్టిగా కలుపుకోవాలి. చక్రాలు లూజ్ లూజ్గా కలుపుకుంటే నూనె పీల్చుకునిద్ది అనమాట. కాబట్టి గట్టిగా కలపాలి చక్రాల పిండి. గట్టిగా కలిపిన తర్వాత దాన్ని గిద్దల్లో పెట్టుకోవాలి. చక్రాల గిద్దల్లో వత్తడానికి గిద్దల్లో పెట్టిన తర్వాత రెడీ అయిన పిండిని ఇప్పుడు ఉండలాగా తీసుకొని, ఒక ఉండలాగా తీసుకొని దాన్ని చక్రాల గిద్దల్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఎగస్ట్రా ఉండదు తీసేసేయాలి. తీసేసుకున్న తర్వాత చక్రాల గిద్దల్ని ముందు బాండి పెట్టి దాంట్లో నూనె పోసి, నూనె కాగిన తర్వాత అలా చక్రాలు ఒత్తుకోవాలి. నూనెలో చక్రాలు ఒత్తుకొని నూనెలో ఒత్తిన తర్వాత వెంటనే కదపకూడదు. కదిపితే ముక్కలు ముక్కలు అయిపోయిద్ది కాబట్టి కదపకుండా అలానే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒకవైపు ఉడికిందని తెలిసిన తర్వాత దాన్ని తిరగేసుకోవాలన్నమాట. తిరగేసి రెండో వైపు కూడా బాగా నీట్గా కాల్చుకోవాలి. అలా రెడీ అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా కాలనివ్వాలి. అది కాలిందని మనకు తెలియడానికి అలా బుడకలు బుడకలుగా వచ్చే నూనె అంతా సాఫీగా అట్లా అయిపోతుంది. అట్లా అయిపోయిన తర్వాత అది ఉడికిందని అర్థం, చక్రం ఉడికిందని అర్థం అనమాట. అప్పుడు మనం తీసి కొంచెంసేపు నూనె వడేదాకా అలా పట్టుకొని తర్వాత దాంట్లో వేసుకుంటే చక్రాలు రెడీ అయిపోతాయి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for all. చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి, చూడొచ్చు ఫోటోలో మీరు. Thank you.